మనసంతా నువ్వే సినిమాలో సీతారామ శాస్త్రి గారు రాసిన ఒక అద్భుతమైన పాట. ఇందులో ఒక చరణం మాత్రమే ఆ సినిమాలో ఉంటుంది, మిగతా అది ఈరోజు నేను పాడి వినిపిస్తా. పూర్తి చరణాలు ఐదు చరణాలు ఉంటుంది. ఎవ్వరినెప్పుడు తన వలలో బంధిస్తుందో ఈ ప్రేమ, ఏ మదినెప్పుడు మబ్బులలో ఎగరేస్తుందో ఈ ప్రేమ. అర్థం కాని పుస్తకమే అయినా గాని ప్రేమ, జీవిత పరమార్థం తానే అనిపిస్తుంది ఈ ప్రేమ. ఎన్నెన్నెన్నో రంగులతో కనిపిస్తుంది ఈ ప్రేమ, రంగుల కలలే కాంతి అని నమ్మిస్తుంది ఈ ప్రేమ. వర్ణాలన్నీ కలసుండే రవికిరణం కాది ప్రేమ, తెల్లని సత్యం తెల్లారే ప్రకటిస్తుంది ఈ ప్రేమ. లైలా మజ్ను గాథలనే చదివిస్తుంది ఈ ప్రేమ, తాజ్ మహల్ తన కోట అని చూపిస్తుంది ఈ ప్రేమ. కలవని జంటల మంటలతో కనిపిస్తుంది ఈ ప్రేమ, కలిసిన వెంటనే ఏమౌనో చెప్పదు పాపం ఈ ప్రేమ. అమృత కలశం తానంటూ ఊరిస్తుంది ఈ ప్రేమ, జరిగే మదనం ఎంతటిదో ముందుగా తెలుపదు ఈ ప్రేమ. ఆ అవునంటూ కాదంటూనే మదిని మదించే ఈ ప్రేమ, ఆలాహలమే గెలవండి చూద్దామంటుంది ప్రేమ. ఇంతకు ముందర ఎందరితో ఆటాడిందో ఈ ప్రేమ, ప్రతి ఒక్క జంటకు మీ గాదే మొదలంటుంది ఈ ప్రేమ. సీతారాములనే మార్చే మాయలేడి కథ ఈ ప్రేమ, ఓటమినే గెలుపనిపించే మాయాజూదం ఈ ప్రేమ. ఎవ్వరినెప్పుడు తన వలలో బంధిస్తుందో ఈ ప్రేమ, ఏ మదినెప్పుడు మబ్బులలో ఎగరేస్తుందో ఈ ప్రేమ. అర్థం కాని పుస్తకమే అయినా గాని ఈ ప్రేమ, జీవిత సత్యం పరమార్థం తానే అనిపిస్తుంది.